భద్రాచలం సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానానికి అయితే రావడం జరిగింది. మనకి రాష్ట్ర నలుమూల నుండి కూడా భద్రాచలానికి అయితే బస్సు సౌకర్యం మనకి అందుబాటులో ఉంది. భద్రాచలం బస్ స్టాండ్ దగ్గర నుండి టెంపుల్కి అయితే కిలోమీటర్న్నర దూరం ఉంటుంది. మనకి బయట ప్రైవేట్ ఆటోలు కూడా అందుబాటులో ఉంటాయండి. ఆటో వాళ్ళు అయితే ఒక ట్వంటీ రూపీస్ తీసుకుని టెంపుల్ దగ్గరికి అయితే తీసుకురావడం జరుగుతుంది. పవిత్ర గోదావరి నదికి మార్గం అని ఉంది కదా, ఇది మనకి రోడ్డు పక్కనే ఉంటుందండి. ఇంకా చెప్పాలంటే బస్ స్టాండ్ దగ్గర నుండి ఆటో వాళ్ళని ఇక్కడ తీసుకురామంటే డైరెక్ట్గా తీసుకురావడం జరుగుతుంది. ఇది టెంపుల్ పక్కనే ఉంటుందండి. చూసారా, అదే అటే గోదావరి నది, ఇటు సైడ్ టెంపుల్ మనకి ఎదురుగుండా కనిపించేది టెంపుల్ అండి. స్వామివారికి దర్శనంకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఈ గోదావరి నదికి ఏ విధంగా వెళ్ళాలన్నది చూపిస్తానండి. ఇక్కడ నుంచి మనం కొద్దిగా ఫ్రంట్కి వస్తే ఒక దాస్ గారి విగ్రహం కనిపిస్తుంది కదా, అంటే ఒక స్వామీజీ విగ్రహం. ఈయన రాముడు వారి గురించి, ఇక్కడ ఉన్నటువంటి సీతమ్మ వారి గురించి కూడా ఈ టెంపుల్ గురించి మెయిన్గా చెప్పాలంటే బాగా ప్రచారం చేశారండి. ఈయన స్వామివారి యొక్క సేవలో తరించినటువంటి తూము నరసింహదాస్ గారు. ఇక్కడ నుంచి మనం బాగా స్ట్రైట్గా వెళితే గోదావరి నది అయితే కనిపిస్తూ ఉంటుంది. ఇదంతా షాపులు అండి. ప్రజెంట్ టైం ఏడైంది కాబట్టి ఇంకా ఓపెన్ చేయలేదు. ఈ మెట్లు ఎక్కిన తర్వాత మనకి గోదావరి నది అయితే కనిపిస్తూ ఉంటుంది. చాలా మందికి మొక్కుబళ్ళు ఉంటాయి, అంటే తలనీలాలు సమర్పించాలని లేదా గోదావరి నదిలో స్నానం చేయాలని ఉంటుంది కాబట్టి మీరు డైరెక్ట్గా గోదావరి నదికి రావచ్చండి. ఆటో వాళ్ళ మాటలు మీరు నమ్మొద్దు. కొంతమంది ఆటో వాళ్ళు ఏం చేస్తున్నారంటే మోసం చేయడం జరుగుతుంది. వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ గోదావరి నది దగ్గర రెడీ అవడానికి ఎటువంటి సౌకర్యాలు లేవని చెప్తున్నారండి. ఇక్కడ అన్ని సౌకర్యాలు ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు, కళ్యాణ కట్ట ఉంది. దీని పక్కన మనకి క్యాష్ అండ్ కండసాలు కూడా అందుబాటులో ఉందండి. ఇక్కడ చాలామంది గోదావరి నదిలో స్నానం చేసి రావడం మనం చూడొచ్చు. క్యాష్ అండ్ కండసాల టికెట్ యాభై రూపాయలు. మీకు లోపల ఎలా ఉంటుందో చూపిస్తానండి. నేనైతే మా బాబుకి మొక్కుబడి ఉంది కాబట్టి మా బాబుకి తలనీలాలు సమర్పించడానికి అయితే రావడం జరిగింది. ఇదంతా కూడా క్యాష్ అండ్ కండసాలండి. లోపల మనకి కౌంటర్లు అందుబాటులో ఉంటాయి. టికెట్ కూడా మనకి ఇక్కడే అమ్మడం జరుగుతుంది. ఇక్కడ స్నానం చేసిన తర్వాత ఆడవారికి కానీ మగవారికి కానీ బట్టలు మార్చుకోవడానికి సెపరేట్గా రూమ్స్ అయితే ఏర్పాటు చేయడం జరిగిందండి. అదేవిధంగా ఇక్కడ మనకి వాష్రూములు కానీ మరుగుదొడ్లు కానీ అన్నీ కూడా సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయి ఇక్కడ ఘాటు దగ్గరే. అదేవిధంగా గోదావరి నదిలో ఎవరైనా సరే దీపాలు వెలిగించాలనుకున్నా సరే ఇక్కడ దీపాలు కూడా అన్నీ అమ్మడం జరుగుతుంది. ఇక్కడ చూడొచ్చు మీరు, పండితులు పంతులు గారు కూడా మనకి అందుబాటులో ఉన్నారండి. కొంతమంది ఈ గోదావరి నదిన పిండ ప్రదాన కార్యక్రమాలు కూడా చేయించుకోవడం జరుగుతుంటుంది. కాబట్టి ఇక్కడ పంతులు గారు వీళ్ళందరూ కూడా అందుబాటులో ఉన్నారు. ఇక్కడ గోదావరి నదిలో స్నానం చేసి రెడీ అవుతుంటారు. మీరు చూడొచ్చు గోదావరి నది అండి. మనకి ప్రజెంట్ అయితే వాటర్ బాగా ఎక్కువగా ఉంది. వర్షాల కారణంగా వాటర్ లెవెల్ అయితే బాగా పెరిగింది కాబట్టి అందరూ స్టార్టింగ్ ప్లేస్లోనే స్నానం చేసి రావడం చూడొచ్చు మీరు.